నమస్తే అండి, welcome back to my channel విద్యావతి తోటలు పాటలు మాటలు. ఈరోజు ఇంగ్లాండ్లో మదర్స్ డే అండి. Happy Mother's Day to all mothers all over the world. ఇంగ్లాండ్లో చాలా హడావిడిగా ఉంటుంది. చాలామంది గిఫ్ట్స్ అవి కొంటూ బిజీగా ఉంటారు. రెస్టారెంట్స్ అయితే ఇంకా ఫుల్ అనమాట, బుకింగ్స్ ఉండవు. మేమైతే ఇంట్లోనే సెలబ్రేట్ చేసుకుంటున్నాము. మా వారు కొన్ని గిఫ్ట్స్ కొన్నారు నాకు, అవేంటో చూపిస్తాను. అంటే మరి నాకు పువ్వులు మొక్కలే కదా ఇష్టం, అందుకని అలాంటివి కొంటారు. సో చూద్దాం రండి. ఈ Tulips కొన్నారు మా వారు. చూడండి, చాలా మంచి రంగు, నాకు ఇష్టమైన కలర్ అనమాట ఇది. Tulips అంటే ఇప్పుడు మా తోటలో కూడా Tulips వేసాను, కానీ ఇంకా రాలేదు. ఊర్లో కూడా అన్ని చోట్ల Tulips రాలేదు. ఇది ఇంకా సీజను స్టార్ట్ అవుతుంది, ఏప్రిల్లో స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఇవి మాత్రం నేను అనుకోవడం వాళ్ళు గ్రీన్ హౌస్లో పెంచుతారు, ఒక్కొక్కసారి హాలండ్ నుంచి కూడా తెప్పిస్తారు. అవన్నమాట ఇవి. చూడండి ఎంత బాగున్నాయో. ఇంకా మొగ్గలు, Tulips ఇలా మొగ్గల్లా ఉంటేనే బాగుంటాయి. ఇదొకటి మదర్స్ డే గిఫ్ట్ అనమాట, ఆర్కిడ్. చూడండి, ఇది కొంచెం వింత వింతగా ఉంది. దీని మీద ఎన్ని రకాల చిన్న చిన్న డాట్స్ లాగా గీతల్లాగా ఉన్నాయి. ఇదో రకం అనమాట. ఇటువంటిది నాకు లేదు ఇప్పటిదాకా, అందుకని కొన్నారు. I'm very happy. అందులో నాదొక ఆర్కిడ్ నేను ఊర్లో లేనప్పుడు పాడైపోయింది. సో దానికి రీప్లేస్మెంట్ అనమాట ఇది. సో చూడండి బాగుంది. మదర్స్ డేకి మరో గిఫ్ట్ ఇచ్చారు మా వారు. Carrot cake చేశారు, ఆయన స్పెషాలిటీ అనమాట. ఐసింగ్ నేనే చేశాను అనుకోండి. లైన్ డ్రాయింగ్లా వేశాను, ఎందుకంటే సెలబ్రేషన్ కేక్కి, బర్త్డే కేక్కి ఐసింగ్ చాలా వేయాల్సి వస్తుంది. అంత ఐసింగ్ వేస్తే మంచిది కాదు. ఇప్పటికే గుండ్రంగా ఉన్నాను మరి, అందుకని లైట్గా వేశాను. బటర్ ఐసింగ్ కాబట్టి నిలవ ఉంటుంది.
Happy Mother's Day, Vidya.
Thank you.
Happy Grand Mother's Day too.
Thank you so much.
You welcome. I hope the cake is good.
Cake came out really well.
Thank you.
So అదండి సంగతి. మా ఆయన పుణ్యమా అని మదర్స్ డే బాగా జరిగింది. ఇండియాలోను యుఎస్లోను మదర్స్ డే డేట్స్ వేరే ఉంటాయి.
ఇంగ్లాండ్లో ఎప్పుడు ఎర్లీ స్ప్రింగ్లో వస్తుంది మదర్స్ డే. ఈరోజు ఉగాది కూడాను, అందుకనే వేరే వీడియో అప్లోడ్ చేశాను. So thank you for watching అండి. Please like, share and subscribe. ఇప్పటిదాకా నా వీడియోస్ చూసి నా ఛానల్ని సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. అప్పటిదాకా సెలవు. Bye bye.